గత 5 ఏళ్లలో kamalapuram నియోజకవర్గానికి ఏమీ చేయలేని అసమర్థత ఎమ్మెల్యే జగన్ మేనమామ అయిన రవీంద్రనాథ్ రెడ్డిని ఇంటికి పంపించడానికి సిద్ధంగా ఉన్నారని TDP incharge Putha Narasimha Reddy hot comments చేశారు. మరో 2 నెలల్లో రవీంద్రనాథ్ రెడ్డికి పర్మనెంట్ గా రాజకీయ సన్యాసం అప్పగిస్తానని పుత్తా విసిరిన సవాల్ ఇప్పుడు కడప జిల్లాలో సంచలనం రేపుతున్నాయి. వైసీపీ అడ్డా kamalapuramలో ఈసారి టీడీపీ జెండా ఎగరబోతుందా? స్వయాన సీఎం జగన్ మేనమామ రవీంద్రనాథ్ రెడ్డికి ఈసారి ఓటమి తప్పదా? మరో 2 నెలల్లో రవీంద్రనాథ్ రెడ్డికి రాజకీయ సన్యాసం అప్పగిస్తానంటున్న టీడీపీ ఇన్ఛార్జ్ putha narasimha reddy వ్యాఖ్యలు నిజం కానున్నాయా? ప్రస్తుతం kamalapuram నియోజకవర్గంలో శరవేగంగా మారుతున్న రాజకీయ పరిణామాలు చూస్తుంటే అవుననే అంటున్నాయి రాజకీయ వర్గాలు. Kamalapuram నియోజకవర్గంలో టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, పార్టీ ఇన్ఛార్జ్ putha narasimha reddy ఎన్నికల కురుక్షేత్రంలో దూసుకువెళ్తున్నారు. గత 2-3 నెలలుగా బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా kamalapuram నియోజకవర్గాన్ని దాదాపుగా చుట్టేసిన putha narasimha reddy ఇప్పటికే ఎన్నికల ప్రచారం దాదాపుగా ఒక రౌండ్ పూర్తి చేసేశారు. పుత్తా అడుగుపెట్టిన ప్రతి చోట ఆయనకు ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ఈ సందర్భంగా టీడీపీ ప్రకటించిన 6 భవిష్యత్ గ్యారంటీల పథకాల గురించి ప్రజలకు వివరిస్తూ మహిళలను, రైతులను, యువకులను చైతన్యపరుస్తున్నారు. గత 5 ఏళ్లలో kamalapuram ప్రజలకు కనీస మౌలిక సౌకర్యాలు కల్పించడంలో జగన్ మేనమామ అయిన రవీంద్రనాథ్ రెడ్డి పూర్తిగా విఫలమయ్యారని, నియోజకవర్గ అభివృద్ధిలో పూర్తిగా వెనుకబడిపోయిందన్న భావన ప్రజల్లో కలిగించడంలో పుత్తా సక్సెస్ అయ్యారు. అదేవిధంగా గ్రామాల్లో టీడీపీ నాయకులు, కార్యకర్తలు సమన్వయం చేస్తూ బూత్ కమిటీలను బలోపేతం చేస్తున్నారు. తన పర్యటిస్తున్న సమయంలోనే ఆయా గ్రామాలలో వైసీపీ నుంచి పెద్ద ఎత్తున టీడీపీలోకి నాయకులను, కార్యకర్తలను చేర్చుకుంటున్నారు. ఇలా రాబోయే 2 నెలల్లో జరగబోయే ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా టీడీపీ ఇన్ఛార్జ్ మొత్తంగా ఈసారి kamalapuramలో టీడీపీ జెండా ఎగిరే అవకాశాలు మొండిగా ఉన్నాయి. జగన్ మేనమామ రవీంద్రనాథ్ రెడ్డికి ఎదురీత తప్పదని రాజకీయ వర్గాలు అంటున్నాయి. గత 5 ఏళ్లలో kamalapuram నియోజకవర్గానికి ఏమీ చేయలేని అసమర్థత ఎమ్మెల్యే జగన్ మేనమామ అయిన రవీంద్రనాథ్ రెడ్డిని ఇంటికి పంపించడానికి సిద్ధంగా ఉన్నారని TDP incharge putha narasimha reddy hot comments చేశారు. మరో 2 నెలల్లో రవీంద్రనాథ్ రెడ్డికి పర్మనెంట్ గా రాజకీయ సన్యాసం అప్పగిస్తానని పుత్తా విసిరిన సవాల్ ఇప్పుడు కడప జిల్లాలో సంచలనం రేపుతున్నాయి. వైసీపీ అడ్డా kamalapuramలో ఈసారి టీడీపీ జెండా ఎగరబోతుందా? స్వయాన సీఎం జగన్ మేనమామ రవీంద్రనాథ్ రెడ్డికి ఈసారి ఓటమి తప్పదా? మరో 2 నెలల్లో రవీంద్రనాథ్ రెడ్డికి రాజకీయ సన్యాసం అప్పగిస్తానంటున్న టీడీపీ ఇన్ఛార్జ్ putha narasimha reddy వ్యాఖ్యలు నిజం కానున్నాయా? ప్రస్తుతం kamalapuram నియోజకవర్గంలో శరవేగంగా మారుతున్న రాజకీయ పరిణామాలు చూస్తుంటే అవుననే అంటున్నాయి రాజకీయ వర్గాలు. Kamalapuram నియోజకవర్గంలో టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, పార్టీ ఇన్ఛార్జ్ putha narasimha reddy ఎన్నికల కురుక్షేత్రంలో దూసుకువెళ్తున్నారు. గత 2-3 నెలలుగా బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా kamalapuram నియోజకవర్గాన్ని దాదాపుగా చుట్టేసిన putha narasimha reddy ఇప్పటికే ఎన్నికల ప్రచారం దాదాపుగా ఒక రౌండ్ పూర్తి చేసేశారు. పుత్తా అడుగుపెట్టిన ప్రతి చోట ఆయనకు ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ఈ సందర్భంగా టీడీపీ ప్రకటించిన 6 భవిష్యత్ గ్యారంటీల పథకాల గురించి ప్రజలకు వివరిస్తూ మహిళలను, రైతులను, యువకులను చైతన్యపరుస్తున్నారు. గత 5 ఏళ్లలో kamalapuram ప్రజలకు కనీస మౌలిక సౌకర్యాలు కల్పించడంలో జగన్ మేనమామ అయిన రవీంద్రనాథ్ రెడ్డి పూర్తిగా విఫలమయ్యారని, నియోజకవర్గ అభివృద్ధిలో పూర్తిగా వెనుకబడిపోయిందన్న భావన ప్రజల్లో కలిగించడంలో పుత్తా సక్సెస్ అయ్యారు. అదేవిధంగా గ్రామాల్లో టీడీపీ నాయకులు, కార్యకర్తలు సమన్వయం చేస్తూ బూత్ కమిటీలను బలోపేతం చేస్తున్నారు.
తన పర్యటిస్తున్న సమయంలోనే ఆయా గ్రామాలలో వైసీపీ నుంచి పెద్ద ఎత్తున టీడీపీలోకి నాయకులను, కార్యకర్తలను చేర్చుకుంటున్నారు. ఇలా రాబోయే 2 నెలల్లో జరగబోయే ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా టీడీపీ ఇన్ఛార్జ్ మొత్తంగా ఈసారి kamalapuramలో టీడీపీ జెండా ఎగిరే అవకాశాలు మొండిగా ఉన్నాయి. జగన్ మేనమామ రవీంద్రనాథ్ రెడ్డికి ఎదురీత తప్పదని రాజకీయ వర్గాలు అంటున్నాయి.